హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel SravaniParagati. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. అభయహస్తం prajapalana అప్లికేషన్ ఎలా రాయాలో నేను వీడియో చేశాను, అది మీ అందరికీ రీచ్ అయింది. మీ అందరూ దాన్ని చూసి నన్ను చాలా క్వశ్చన్స్ అడిగారు. దానికి నేను ఇప్పుడు మీకు మీ ప్రశ్నలకి నా సమాధానం చెప్తున్నాను. ఆక్యుపేషన్, క్వాలిఫికేషన్ ఏమి రాయాలని చాలామంది అడిగారు. కూలీ అని రాయొచ్చు, లేకపోతే హౌస్ వైఫ్స్ అయితే హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ అని రాయండి, డైలీ లేబర్ అని రాయండి. ఈ మూడిట్లో ఏదైనా రాయొచ్చు మనము వాళ్ళకు వాళ్ళ క్వాలిఫికేషన్స్ని బట్టి. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే గ్యాస్ కనెక్షన్కి eKYC చేయించుకోవాలా లేదా అని చాలామంది అడిగారు. కంపల్సరీగా మనకి సబ్సిడీ రావాలి అంటే కనుక మనం eKYC చేయించుకోవాలి. eKYC ఎప్పటి వరకు టైం ఇచ్చారు, eKYC టైమింగ్ ఎప్పటి వరకు ఇచ్చారంటే మార్చి థర్టీ ఫస్ట్ వరకు మనం ఈకేవైసీని గ్యాస్కి లింక్ చేసుకోవచ్చు. సో మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు, గ్యాస్ బుక్ తీసుకొని వెళ్తే వాళ్ళు eKYC తంబ ఫింగర్ ప్రింట్ తీసుకొని మనకి చేసి ఇస్తారు. Thirty first March two thousand twenty four వరకు మనము eKYC చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఫుల్ వీడియో మీకు ఎలా రాయాలి, ఎలా అప్లికేషన్ ఫిల్ చేయాలి అన్నది నేను వీడియో చేశాను. అది డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసుకోండి. Thanks for watching.